Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు అనమాట. అలాగే ఇక్కడ ఈ కలికిరి మార్కెట్ అనేది 6ంటికి స్టార్ట్ అయిపోతుంది. అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 18వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సు. ఈ కలికిరి మార్కెట్లో కూడా టమాటా ధరలు అనేది పెరిగాయి అన్నమాట. కొద్దిగా మార్కెట్ అనేది ఫాస్ట్గా జరుగుతుంది. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 200 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 200 నుంచి 220, 230, 250 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. కలికిరి మార్కెట్ 250 రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో కలికిరి మార్కెట్ టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.